chandrababu Naidu గారు, pawankalyan గారు, లోకేష్ గారు విధ్వంసం జరిగింది, విధ్వంసం జరిగిందని ప్రతిరోజు మీడియా ముందు చెప్తూనే ఉంటారు. కానీ విధ్వంసం జరిగింది, అసలైన విధ్వంసం ఎప్పుడు జరిగిందంటే గతంలో కంటే ఇప్పుడే ఎక్కువ విధ్వంసం జరుగుతుంది. అది ఆధారాలతో సహా కేంద్రం డేటా రిలీజ్ చేస్తూ ఉంది. ఎప్పుడైతే మన రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పి 14 లక్షల కోట్లు అన్నారు, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో 3 లక్షల కోట్లే అప్పు చేసిందని చెప్పేసి చెప్పినారు. కానీ అదే chandrababu Naidu గారు 2,66,000 కోట్లు ఏడాదిన్నర కాలంలోనే అప్పులు చేశారు. శాంతి భద్రతలు గతంలో చాలా ఘోరంగా ఉన్నాయి, రౌడీజం పేటరేగిపోతుంది, విధ్వంసం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి pawankalyan గారు చెప్పారు. కానీ రాష్ట్రంలో నేడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా పోలీసు వ్యవస్థ తీరు దాదాపు దేశంలో 36వ స్థానం, 16 మార్కులే కేవలం కేంద్రం ఇచ్చిన మార్కులు 16 మాత్రమే, పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. తర్వాత ఉద్యోగాలు నిరుద్యోగంలో గతంలో కంటే నేడు పూర్తిగా డీలా పడిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఉద్యోగాలు సృష్టిస్తున్న chandrababu Naidu గారు అసలు ఉద్యోగ కల్పనలో దృష్టి పెట్టడమే మానేసినారు. అదేవిధంగా ఈ జిఎస్టి వసూలు గతంలో కంటే chandrababu Naidu గారు తగ్గిపోయినాయి వసూళ్ళు. ఎందుకు తగ్గిపోయినాయి అంటే మాత్రం సమాధానం లేదు, కానీ గతంలో విధ్వంసం జరిగిందంటారు. అదేవిధంగా నిన్న ఏపీ బ్రాండ్ అనేది ఒక గణాంకాలు రిలీజ్ చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5వ స్థానంలో, దేశంలో 5వ స్థానంలో ఏపీ బ్రాండ్ను ఉంచితే నేడు ఆ పరిస్థితి లేదు. నేనే విజన్ని, నేనే బ్రాండ్ను అని చెప్పుకునే chandrababu Naidu గారు ఆ బ్రాండ్ను దిగజార్చే పరిస్థితి నేడు వచ్చింది. ఎందుకోసం వచ్చిందంటే కేవలం రెడ్ బుక్ పైన దృష్టి సాధించారు తప్ప, రెడ్ బుక్ పాలన పై దృష్టి ఉన్నారు తప్ప రాజ్యాంగ పాలన దృష్టి లేకపోవడం వల్లనే ఈ గణాంకాలలో తగ్గిపోతున్నాయి. ప్రజల శ్రేయస్సు కొరకు రాజ్యాంగబద్ధమైన పాలన చేస్తే మాత్రం ఈ గణాంకాలలో బేసుగా మెరుగ్గా వచ్చే అవకాశం ఎంతైనా ఉంది.